రారండోయ్ రారండోయ్ కవితల తోటకు రారండోయ్, కవితాగానం వినరండోయ్, రారండోయ్ రారండోయ్. కమ్మని కవితలు చెబుతాము, తీయని కవితలు చెబుతాము, కవితానందం పొందండోయ్, ఇది బ్రహ్మానందం నిజమండోయ్.
జికె తెలుగు టాకీస్ ప్రేక్షక హృదయాలందరికీ స్వాగతం.
ఒకే కల. నీవు వెనుతిరిగి వెళ్ళిపోయే ఒకే కలను జీవితమంతా ఎన్నిసార్లు కనమంటావు? నీవు తిరిగొచ్చే కలకరాలనే నా ఆశను నీవు కల్లలుగానే మిగిలిస్తుంటే ఎన్నిసార్లు వెక్కి వెక్కి ఏడ్చానో నాలో నేనే గుండె పగిలేటట్లు. ఒకే ఉద్వేగపు అల మదిసంద్రంలో ఉప్పెనలా ఎగిసి నన్ను ఉక్కిరి బిక్కిరి చేసేస్తూ కనుచూపు మేర కనిపించే పసుపు పచ్చని ఇసుక తీరంలో జీవితకాలం ఏకాకిగా మిగలాలని తీర్పునిస్తుంటే దిక్కుతోచక నిలుచున్నాను రావని తెలిసిన చావని ఆశతో నీకై ఎదురు చూస్తూ. ఒకే ఉద్వేగపు అల మదిసంద్రంలో ఉప్పెనలా ఎగిసి నన్ను ఉక్కిరి బిక్కిరి చేసేస్తూ కనుచూపు మేర కనిపించే పసుపు పచ్చని ఇసుక తీరంలో జీవితకాలం ఏకాకిగా మిగలాలనే తీర్పునిస్తుంటే దిక్కుతోచక నిలుచున్నాను రావని తెలిసినా చావని ఆశతో నీకై ఎదురు చూస్తూ. కఠిన సత్యమై కాలం వాకిట్లో నీలాగే వ్రాసిన ప్రాణం తీసే శాసనాలెన్నో ప్రాణం లేని శిలాక్షరాలుగా పడి ఉన్నాయి చరిత్ర సాక్షిగా. నీలాగే వ్రాసిన ప్రాణం తీసే శాసనాలెన్నో ప్రాణం లేని శిలాక్షరాలుగా పడి ఉన్నాయి చరిత్ర సాక్షిగా. నాటికి నేటికి ఏనాటికైనా కాకుంటే కొన్ని ఘనమై మరికొన్ని హీనమై.